వెంటనే ఇక బాలు అయితే క్లచ్ బ్రేకు అన్నీ మార్చి మార్చి తొక్కేసరికి కాలు బాగా నొప్పులుగా ఉన్నాయి మీనా అంటాడు. అవునా, అంత కష్టపడ్డప్పుడు నొప్పులు రాకుండా ఎలా ఉంటాయండి అని చెప్పి గబగబా ఇక మీనా అయితే బాలు కాళ్ళు నొక్కుతూ ఉంటుంది. అబ్బా ఎంత హాయిగా ఉందో తెలుసా, నిజంగా చాలా చాలా హాయిగా ఉంది. భర్తకి సుఖం సంతోషం అనేవి ఇదిగో ఇలాంటప్పుడే దొరుకుతాయి మీనా అని చెప్పని అంటాడు. అంటూ అవును నీ కాళ్ళు నొప్పులు రావట్లేదా అంటే ఎందుకు రావట్లేదు అని మీనా అనగానే అయితే ఉండు నేను నీ కాళ్ళు నొక్కుతానంటే ఏంటి నా కాళ్ళు నొక్కుతారా ఊరుకోండి అని చెప్పని అంటుంది. ఇక మీనా కాళ్ళు తీసుకోబోతూ బాలు ఇక మీనాని పట్టుకుని అలా మంచం మీదకి పడిపోయేసరికి ఇద్దరూ కూడా ప్రేమగా మాట్లాడుకుంటారు. అలా మాట్లాడుకుని ఇద్దరూ ఒకరికొకరు దగ్గరవుతారు. ఇక ఈలోపు రోహిణి అయితే చాలా ఆలోచిస్తూ ఉంటుంది గదిలో. మనోజ్ ఇంకా విషయాన్ని వదిలేవా ప్లీజ్ అంటే మీ గురించి కాదండి, ఇంతలా మనల్ని అవమానిస్తున్న బాలు ఇంకా మీనా గురించి ఆలోచిస్తున్నాను అని చెప్పని అంటుంది. వాడు ఇక్కడ అవమానించిందే ఉంది రోహిణి, అసలు కారులో అయితే ఎన్నెన్ని మాటలు అన్నాడో తెలుసా, మీనా ఒక రకంగా చెప్తూనే ఉంది ఎందుకు వదిలేసేయండి అని, అస్సలు వినలేదు రోహిణి, చాలా మాటలు మాట్లాడాడు, బాగా బాధేసింది, కానీ నీకోసం తప్పదని చెప్పి నేను ఇంకా వాడు కారు ఎక్కి నీకోసం వెతుక్కుంటూ వచ్చాను అని చెప్పి మనోజ్ అనగానే నాకు తెలుసండి మీకు నా మీద ఎంత ప్రేమో తెలుసు, కానీ ఈ విషయంలో బాలుని మీనాని మాత్రం వదిలిపెట్టను, నేను రివెంజ్ తీర్చుకుని తీరుతాను అని చెప్పి రోహిణి అంటుంది. సరే అయితే నువ్వేం చేయాలనుకుంటే అది చెయ్యి సరేనా అని చెప్పి మనోజ్ పడుకుంటాడు. అలా పడుకున్న తర్వాత రోహిణి నిదానంగా బయటికి వెళ్తుంది. అలా వెళ్ళినటువంటి రోహిణి రవి వాళ్ళ రూమ్లోకి వెళ్తుంది. ఎందుకంటే ఆ రోజు రాత్రి శృతికి డబ్బింగ్ ఏదో ఉందని చెప్పి శృతి డబ్బింగ్ స్టూడియోకి వెళ్తుంది. మ్యాక్సిమం వచ్చేసరికి నైట్ 1:30 2 అయిపోతుంది. ఎందుకంటే ఆ సీరియల్ చాలా, ఆ ఎపిసోడ్స్ చాలా అర్జెంట్ అట, వాయిస్ ఇవ్వాలి అని చెప్పి వెళ్తుంది. తనతో పాటు రవి కూడా వెళ్తాడు, లేట్ నైట్ అవుతుంది కదా అని చెప్పి. ఇక ఇదే అదునని చెప్పి శృతి రూమ్లోకి వెళ్ళి శృతి రూమ్లో ఉన్నటువంటి నగల్ని తీసుకొచ్చి జాగ్రత్తగా మీనా తన గదిలో ఉండేటటువంటి బట్టల్లో పెట్టే ప్రయత్నం రోహిణి చేస్తుంది. అయితే మీనా వాళ్ళ డోర్ లాక్ చేసి ఉండడంతో వాటిని జాగ్రత్త పరుచుకుని ఉదయాన్నే ఎవరూ లేవకముందే బాలుకి ట్రిప్ రావడంతో బాలు వెళ్ళిపోతాడు. అప్పుడు ఇక మీనా క్రింద వంటగదిలో ఉన్న టైంలో రోహిణి గబగబా వెళ్ళి మీనా బట్టల్లో శృతి నగల్ని దాచిపెట్టేస్తుంది. అలా దాచిపెట్టి ఇప్పుడు చెప్తాను మీ సంగతి అని చెప్పేసేసి అంటుంది. ఇక తెల్లవారుజామునే వచ్చి పడుకున్న శృతి ఇంకా రవి ఉదయాన్నే శృతి వాళ్ళ అమ్మ ఫోన్ చేయడంతో వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అని చెప్పేసేసి అనుకుంటారు. ఇక అలా అనుకున్న తర్వాత వాళ్ళమ్మ ఫంక్షన్ ఉందని చెప్పటం వల్ల శృతి నగలన్నీ వేసుకోవాలనుకుంటుంది. ఇక ఆ నగల కోసం వెతికితే ఎక్కడా కనిపించవు. దాంతో ఇక వెంటనే అత్తయ్య గారు నా నగలు పోయాయి అని చెప్పేసి ప్రభావతి దగ్గరికి వచ్చేసరికి ప్రభావతిని అడుగుతుంది, మీరేమైనా నా నగలు తీసుకున్నారా అని. లేదు, నాకేం పని, నీ దగ్గరే పెట్టుకుంటానన్నావు కదమ్మా అంటుంది. ఏమో నాకు తెలీదు ఆంటీ, నా నగలైతే కనిపించట్లేదంటే అందరి గతులు వెతికితే అవే దొరుకుతాయి అని చెప్పేసేసి రోహిణి అంటుంది. ఇక వెంటనే ఆ అంతే వెతుకు శృతి, ఎవరి గది వెతికితే వాళ్ళ గది వెతుకు, ఎక్కడ దొరికితే అక్కడే ఆ నగలు పోయినట్టు లేదా అక్కడ ఆ నగలు ఉన్నట్టు అంతే కదా, వెతుకు అని చెప్పి మీనా కూడా అంటుంది. ఇక శృతి అందరి గదులు వెతుకుతుంది. దాంతో ఇక మీనా బట్టల్లో ఈ నగలు దొరికేసరికి ఒక్కసారిగా మీనా షాక్ అయిపోతుంది. ఏంటిది నా బట్టల్లో ఉన్నాయి అనగానే, హా ఎక్కడ దొరికితే వాళ్ళు తీసినట్టే అన్నావుగా మీనా, మరి నా బట్టల్లో ఉన్నాయేంటి అని ఆశ్చర్యపోతావేంటి అని రోహిణి యాక్టింగ్ మొదలు పెడుతుంది. దాంతో ఇక ఒక పక్క నుంచి మనోజు, ఒక పక్క నుంచి ప్రభావతి అందరూ కూడా నోటికొచ్చినట్టు మాట్లాడుతూ ఉంటారు. సత్యం ఎంతలా చెప్దామని చూసినా వినిపించుకోరు. ఇక శృతి విని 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 అంతా అయిపోయిందా అని చెప్పని అంటూ ఉండగానే బాలు వస్తాడు. ఏం జరిగింది మీనా అని చెప్పని అంటే మీనా జరిగింది చెప్తుంది. అయితే ఏంటి ఇప్పుడు నా భార్య దొంగతనం చేసిందంటారా ఏంటి, ఏంటి డబ్బుడమ్మా అనగానే నేను ఆ మాట అనలేదుగా బాలు అని చెప్పని అంటుంది. మరి దొంగతనం ఎవరు చేసినట్టు, నా భార్య బట్టల్లోకి ఈ నగలు ఎలా వచ్చినట్టు అంటూ ఉంటే నేను ఆ క్లారిఫికేషన్ ఇచ్చే వరకు ఎవరు ఆగుతున్నారు ఇక్కడ, నేనేదో నీ పెళ్ళాన్ని అన్నేస్తున్నట్టు నువ్వు రావడం రావడమే నా మీద విరుచుకుపడుతున్నావు అంటుంది శృతి. నేనేం విరుచుకుపడట్లేదు, ఏం జరిగింది అని చెప్పేసి బాలు అంటాడు. ఇక అలా అనేసరికి ఇక వెంటనే శృతి అయితే ఏంటి ఈ నగలు ఎవరు తీశారు అనేది ఇంతవరకు ఎవరికి అర్థం కాలేదు కదా అని చెప్పానంటే, ఎందుకు అర్థం కాలేదమ్మా, మీనానే తీసింది, మీనా బట్టల్లో ఉన్నాయి కదా అని చెప్పని అంటే, అయితే ఆ నగలు మీ బట్టల్లో ఉంటే మీరు తీసినట్టా అని చెప్పని అంటుంది శృతి. నాకేం పనమ్మా అని చెప్పని అంటుంది ప్రభావతి. అవునా, మరి మీకేం పని అన్నప్పుడు మీనాకి మాత్రం ఏమవసరం ఆంటీ, మీనా పూల బండ మీద తను డబ్బులు సంపాదించుకుంటోంది, ఇంకా బాలు సంపాదించిన డబ్బు మీనా చేతిలోనే పెడుతున్నాడు, మీకు ఇవ్వాల్సింది మీకు ఇవ్వగా తను జాగ్రత్త చేసుకుంటున్నాడు, మరి అటువంటప్పుడు వాళ్ళ దగ్గరే డబ్బులుండగా మీ నగలు దొంగతనం చేయాల్సిన అవసరం తనకే ఉంది అని చెప్పనంటే, ఇక అప్పుడు ప్రభావతి మరి ఎవరు దొంగతనం చేసినట్టు అని చెప్పని అంటూ ఉంటే రోహిణి ఇక దీన్ని పెద్ద చేసే ప్రయత్నంలో కొంచెం కొంచెంగా పెట్రోల్ పోయటం మొదలు పెడుతుంది. ఎవరు దొంగతనం చేసినట్టు అంటే శృతి ఏం చెప్తుంది అత్తయ్య గారు, నాకు తెలియక అడుగుతున్నాను, తన్ని అడుగుతారేంటి, దొంగతనం చేసిన దొంగల్ని ఎదురుగా పెట్టుకొని, అయినా శృతి వాళ్ళు రాత్రి లేనే లేరు, మరి వాళ్ళు లేరు అనే సంగతి తెలుసుకుని ఎవరి పని చేశారో ఎవరికి తెలుసు అని చెప్పని అంటుంది. వాళ్ళు లేరనే విషయం నీకెలా తెలుసు అంటాడు బాలు. అనగానే నువ్వు ఆగు బాలు అంటుంది శృతి. ఈ డబ్బుడమ్మ నన్ను మాట్లాడినదేంటి అని బాలు అనగానే మాట్లాడదు గాని ఆగు అని చెప్పు రోహిణి, మేము లేవనే విషయం నీకెలా తెలుసు? యాక్చువల్లీ టు సే అందరూ పడుకున్న తర్వాత 11:30 టైంలో మేము వెళ్ళాం, ఇంకా తెల్లవారుజామునే 4:30కి మేము వచ్చేసాం. సో ఈ మెయిన్ పీరియడ్లో మా గదిలోకి వెళ్ళిన వాళ్ళకి తప్ప ఇంకెవ్వరికీ ఈ విషయం తెలియదు. మీనా నీకు తెలుసా నేను లేనని అంటే, నాకు తెలియదు శృతి, పడుకోవడానికి వెళ్తున్నానని చెప్పి నువ్వు చెప్పి వెళ్ళడమే. ఆ తర్వాత ఆల్రెడీ ఊరంతా రోహిణి కోసం తిరిగి తిరిగి వచ్చాం కాబట్టి ఆయన కాళ్ళు నొప్పులుగా ఉన్నాయని చెప్పేసి నిన్న 2 రోజుల నుంచి అంటూ ఉండేసరికి ఇక నిన్న రాత్రి అలాగే నొక్కాను కదా, ఈరోజు కాళ్ళు నొక్కుతానని ఆయన కాళ్ళు నొక్కుతూ నేను నిద్రపోయాను అని చెప్పేసేసి ఇక మీనా అంటుంది. సో నేను ఇంట్లో లేను అనే విషయం రోహిణికి తెలిసిందంటే రోహిణియే మా గదిలోకి వెళ్ళుండాలి. ఏంటి రోహిణి అనగానే ఒక్కసారిగా షాక్ అయిపోతుంది రోహిణి. అయ్యో అలా కాదు శృతి అని రోహిణి ఏదో చెప్పబోతుంటే విషయం ఏంటో నాకు అర్థమైపోయింది. నువ్వు ఇంకా బుకాయించాలని చూడకు, ఇంకా బుకాయిస్తే సాక్ష్యం తీసుకొచ్చి చూపిస్తానంటుంది. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. సాక్ష్యమా? సాక్ష్యం ఏంటమ్మా? ఎవరు దొంగతనం చేశారో దొరికిందా ఏంటి? నీ మీనాదే దొంగతనం చేస్తుంటుంది అని ప్రభావతి అంటుంటే, ఆపండి ఆంటీ, ఇంకా మీరు మీనా మీనా అనే పట్టుకుని వేలాడతారు. ఏ రోహిణి చేసుండకూడదా అంటే, రోహిణికి అవసరమే ఉందమ్మా, కోటీశ్వరుడి కూతురు అని చెప్పని అంటే, ఏవి కోట్లు మీకు ఇచ్చారా తీసుకొచ్చి? లేకపోతే వాళ్ళ నాన్న వచ్చి నా కూతురు నేను కోటీశ్వరుణ్ణి అని చెప్పి మీకేమైనా రుజువులు చూపించారా? మా నాన్న కోటీశ్వరుడు, నేను వాళ్ళకి ఒకగానొక కూతుర్ని. ఈ విషయం నేను గంటాపదంగా చెప్పగలను, మా నాన్నను తీసుకొచ్చి చూపించగలను. తను చూపిస్తుందా? అసలు పొద్దున్నుంచి ఎక్కడికి వెళ్ళింది? ఇవేవి అడగకుండా మొగుడికి ఉద్యోగం లేదు అనగానే ఇంట్లోంచి వెళ్ళిపోయిన కోడల కోసం వెతకడం తెలిసింది కానీ మీకు అసలు ఆ కోడలు ఎవరు, ఏంటి, తన పుట్టు పూర్వోత్తరాలు ఏంటి అనేవి తెలుసుకోలేదు. మీరు మాట్లాడుతున్నారా? రోహిణి, నువ్వే దొంగతనం చేసావంటాక నా దగ్గర సాక్ష్యం ఉంది, నువ్వు ఒప్పుకుంటావా లేక నన్ను ఆ సాక్ష్యం చూపించమంటావా అని చెప్పి శృతి అంటుంది. దాంతో ఇక ఒక్కసారిగా రోహిణి కంగారు పడుతూ ఉంటే, నువ్వు ఇలా ఒప్పుకో నాకు తెలుసు అని చెప్పి ఇక వెంటనే తనకి తన గదిలో దొరికిన జుమ్కీని తీసుకొచ్చి అందరి ముందు పెడుతుంది. ఈ జుమ్కీ ఎవరిది అని చెప్పని అంటే రోహిణి తన చెవికి ఉండాల్సిన జుమ్కీని చూసుకుంటుంది, అది లేదు. ఒక్కసారిగా రోహిణి షాక్ అయిపోతుంది. ఈ జుమ్కీ నా గదిలో ఎక్కడైతే నేను నగలు దాచుకుంటానో అక్కడ దొరికింది. సో ఈ జుమ్కీ ఎవరిదైతే వాళ్లే నా గదిలోంచి నగలు తీసుకొచ్చి మీ నా గదిలో పెట్టారు, ఎవరిది జుమ్కీ అంటూ ఉంటే ఇక రోహిణి అది అది నాదే అని చెప్పని అంటుంది. అంటే అర్థమైపోయింది కదా ఆంటీ, చూసిన ప్రతి ఒక్కటి నిజమని, ఏ మనుషులు ఎదురుగా ఎలా కనిపిస్తే అదే వాళ్ళ నిజమైన వ్యక్తిత్వం అని అనుకోవడం మీరు మానేసేయండి. ఎందుకంటే ఈ రోహిణియే ఈ దొంగతనం చేసి మీనా వాళ్ళని ఇంట్లోంచి పంపించడానికి ప్లాన్ చేసి మీనా వాళ్ళ గదిలో నా నగలు తీసుకెళ్లి పెట్టింది, అర్థమైందా మీకు అని చెప్పనంటే సత్యం వెంటనే ఏంటమ్మా రోహిణి ఇది, ఏంటిదంతా అని చెప్పని అంటే 24 గంటలు మమ్మల్ని తిడుతూ ఉంటే ఎవరు భరిస్తారు అంకుల్, నాకేమంత అవసరం లేదు అని చెప్పని అంటే అయితే మీరే వేరే వెళ్ళిపోండి అంటుంది శృతి. ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోతారు. చూద్దాం మరి రాబోయే ఎపిసోడ్స్లో ఏం జరుగుతుందో. వీడియో నచ్చితే లైక్ చేసి వీడియోని షేర్ చేయండి, అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే బెల్ ఐకాన్లో ఆల్ ట్యాప్ చేయండి.